కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని శాసనసభ, శాసన మండలి తీర్మానించాయి. తీర్మానాలను కేంద్రానికి, హైకోర్టుకు పంపి వీలైనంత త్వరగా ప్రక్రియ పూర్తి చేస్తామని ఉభయ సభల్లో ప్రభుత్వం హామీ ఇచ్చింది. మండలిలో YCP సభ్యుల విమర్శలను తోసిపుచ్చింది. లోకాయుక్త, HRC కార్యాలయాలు కర్నూలులో ఉంటాయని తేల్చి చెప్పింది.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు అవసరమైన ప్రక్రియ చేపడుతోంది. మంత్రివర్గం ఆమోదించిన మరుసటి రోజే ఉభయ సభల్లో తీర్మానం చేసింది. న్యాయశాఖ మంత్రి ఫరూక్ తొలుత అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారు. కర్నూలును న్యాయ రాజధానిగా చేస్తామంటూ గత 5 ఏళ్లు వైసీపీ సర్కారు మోసం చేసిందని సీమ ఎమ్మెల్యేలు తీర్మానంపై చర్చ సందర్భంగా ధ్వజమెత్తారు. జగన్లాగా మూడు ముక్కలాట తమ విధానం కాదన్న సీఎం మూడు ప్రాంతాల సమగ్రాభివృద్ధే ధ్యేయమని వారికి స్పష్టం చేశారు.
కర్నూలు టౌన్ని ఒక మంచి టౌన్గా తయారు చేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సంకల్పం. అందులో ఒక అడుగు ముందుకేస్తూ హైకోర్టు బెంచ్ని కర్నూలులో పెట్టడానికి ఈ హౌస్ తీర్మానం చేస్తున్నాం. అటు హైకోర్టుకి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పంపిస్తాం. వీలైనంత తొందరలో కర్నూలులో హైకోర్టు బెంచ్ రావడానికి ఈ ప్రభుత్వం అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. ఇంత మునుపు ఏదైతే అక్కడ లోకాయుక్త కానీ, స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ, ఇలాంటి ట్రిబ్యునల్స్ ఏమైనా ఉంటే అవి కూడా అక్కడే ఉంటాయి. అవి కూడా షిఫ్ట్ చేయడం లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా.
అనంతరం శాసనమండలిలోనూ మంత్రి ఫరూక్ తీర్మానం ప్రవేశపెట్టారు. వైసీపీ సభ్యులు తీర్మానాన్ని సమర్థిస్తూనే ఇది శ్రీబాగ్ ఒప్పందానికి విరుద్ధమంటూ విమర్శలు గుప్పించారు. గత 5 ఏళ్లలో హైకోర్టును కర్నూలుకు ఎందుకు తరలించలేకపోయారని మంత్రులు నిలదీశారు.
ఒకసారి శ్రీబాగ్ ఒప్పందం చూడండి సార్. శ్రీబాగ్ ఒప్పందంలో బెంచ్ కాదు సార్ కావాల్సి ఉండేది. ఇక్కడ ఎక్కడైతే రాజధాని ఉంటుందో ఇంకో ప్రాంతంలో హైకోర్టు పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు శ్రీబాగ్ ఒప్పందం అయింది. దానికి విరుద్ధంగా కేవలం బెంచ్ ఇచ్చి మేమేదో బెంచ్ ఇచ్చాం చాలా ఆనందపడుతున్నా అంటారు. హైకోర్టు ఆడ పెడితే చాలా సంతోషిస్తారు.
గతంలో అధికారంలోకి వచ్చిన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైకోర్టుని కర్నూలుకు తరలిస్తామని చెప్పి ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య వైషమ్యాలు పెంచి ప్రతిపాదన కూడా హైకోర్టుకు పంపలేదు అధ్యక్ష. రాష్ట్ర హైకోర్టు సీజేకి ప్రతిపాదన పంపాలా? ఈ రోజు మేము చేసిన పని అదే అధ్యక్ష, మా ప్రభుత్వం చేసిన పని. ప్రతిపాదన పంపకుండా హైకోర్టు దాని అంతకు అదే ఎగిరిపోతుందా? సమాధానం చెప్పాలి అధ్యక్ష.
హైకోర్టుకి కర్నూలు తీసుకెళ్తామన్నటువంటి పెద్ద మనుషులు కనీసం ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయాలా లేదా? కనీసం సిగ్గుపడాలి మాట్లాడడానికి. ప్రాసెస్ స్టార్ట్ చేయలేదు, వీళ్ళు మాట్లాడుతున్నారు. మేము స్పష్టంగా రేపు ఎన్నికల్లో గెలిస్తే హైకోర్టు బెంచ్ కర్నూలులో పెడతామని స్పష్టంగా మాటిచ్చాం. మమ్మల్ని నమ్మారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఆలస్యం చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేశాం. నిన్న 10 రోజుల నుంచి అక్కడ ఏదో హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎత్తేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ ఈ కార్యాలయాలన్నీ మళ్ళీ అమరావతికి పట్టుకెళ్ళిపోతున్నారని తగాయిదాలు పెట్టారు. దానికి కొంతమంది లాయర్లు కూడా యాజిటేషన్ చేస్తున్నారు. 5 సంవత్సరాలు ఏమయ్యారు అధ్యక్షాలందరూ? ఎవరైనా బయటకు వచ్చారా?
అనంతరం తీర్మానాన్ని ఆమోదిస్తున్నట్లు మండలి చైర్మన్ ప్రకటించారు.